రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సింగరేణి ఉద్యోగుల అధికారుల సమష్టి కృషితో అర్జీవన్ ఏరియాను ముందు భాగాన నిలబడడానికి కృషి చేస్తామని అర్జీవన్ జీఎం లలిత్ కుమార్ తెలిపారు. అర్జీవన్ ఆధ్వర్యంలో గోదావరిఖనిలోని ఆర్సీఓఏ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అర్జీ ఏరియా డిసెంబర్ మాసం వరకు సాధించిన టార్గెట్ను జీఎం వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఆ రోజు శ్యామ్ గారు అన్నారు సింగరేణి యాక్చువల్గా ఈ సంవత్సరం మరి ఆ, సింగరేణి కాలరీస్లో.
నూతన సంవత్సర సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు నమస్కరించి ఏరియాలో గౌరవనీయులు మన ఆర్జీవన్ జీఎం గారు జీఎం గారు ప్రెస్ అందరినీ కూడా తన కుటుంబం వార్తలను కూడా ఈరోజు నూతన సంవత్సరం మొదటి రోజు నాడు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఆ నూతన అధ్యాయాన్ని సృష్టించిన జీఎం గారికి వారి సహచరులు, ఎందుకంటే సార్ మనందరం కూడా జనరల్ గా ఈ రోజు ఎక్కడెక్కడ ఏదో
Godavarikhani Press Association, Print and Media, Electronic Media Association సభ్యులందరికీ, ఆర్గనైజింగ్ కమిటీస్ మరియు మెంబర్స్ అందరికీ మరొక్కసారి పర్సనల్లీ నా తరపు నుంచి, నా ఫ్యామిలీ తరపు నుంచి మరియు ఇటు సింగరేణి కాలరీస్ ఆర్జీవన్ ఏరియా తరపు నుంచి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి New Year twenty twenty five greetings పేరు పేరున తెలియజేయడానికి హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. సంతోషంగా ఉంది మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి కానీ మా కోసం సమయం వెచ్చించి మీరు ఇక్కడికి వచ్చి మీ ఆలోచనలు నాతో పంచుకోవడానికి, మేము కూడా మీతో కలిసే అవకాశం కల్పించినందుకు నాకు కూడా సంతోషంగా ఉంది మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏరియాలో నేను జిఎంగా తీసుకున్న దగ్గర నుంచి ప్రెస్ ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్రానిక్ మీడియా అయితేనేంది, ప్రింట్ మీడియా అయితేనేంది, సోషల్ మీడియా అయితేనేంది, అన్నీ అన్ అందరూ కూడా పాజిటివ్గా రెస్పాండ్ ఇస్తూ ఏవైతే మేము మాకు దృష్టికి రానివి కూడా మా దృష్టికి వచ్చేట్లు చేసి మా యొక్క అభిప్రాయాలను కూడా ఇటు కంపెనీ ఉద్యోగులకు, వారి ఫ్యామిలీస్కి కానీ, అట్లనే గోదావరి ఖని పౌరులకు కానీ వారికి తెలియజేస్తున్నారు. అట్లనే.
లలిత్ కుమార్ గారు, అలాగే వేదిక మీద ఉన్న అధికారులతో పాటు ఈ కార్యక్రమానికి హాజరైన అధికారులకు, నాతోటి జర్నలిస్ట్ మిత్రులకు, అలాగే సింగరేణి కార్మిక సంఘాలకు, ప్రధానంగా సింగరేణి కార్మిక కుటుంబాలకు మా ప్రెస్ క్లబ్ పక్షాన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఆర్జిస్తూ ప్రభుత్వ రంగ సంస్థలకు ధీటుగా ముందుకు సాగుతూ కాలరెగరేస్తున్న సింగరేణి సంస్థ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కూడా మరింత ప్రగతి పదంలో పయనించాలని, అందుకు మా వంతుగా కూడా సామాజిక బాధ్యతగా సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
Electronic media, all officers, వేదిక మీద ఉన్న వారికి అందరు కూడా wish you happy new year. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము పూర్తి చేసుకొని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనము ముందుకెళ్తా ఉన్నాం. ఈ యొక్క ఆర్జీవన్ ఏరియాలో రెండు వేల ఇరవై నాలుగులో మంచి ప్రొడక్షన్ తోటి లాభాలలోకి వచ్చి కార్మికులు కూడా మంచి మన్ననాలు పొంది ఈ యొక్క ఆర్జీవన్ అభివృద్ధి కోసము front front media, electronic media చాలా కంపెనీకి చేదోడు బాదోడుగా ఉండి కార్మిక సంఘాలతోటి కూడా ఉండి మేము ఏఐటీయూసీ రికగ్నిషన్ యూనియన్గా ఈ గెలిచిన సంవత్సరము తర్వాత కార్మికులకు సంబంధించినటువంటి హక్కులు కానీ మొన్ననే డిసెంబరులో మన ఆర్జీవన్ ఏరియాలో సీఎం కమిటీ లెవెల్ సమావేశం జరిగింది.